ఫ్రెండ్స్, మరి 2/9, 9వ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి బిగ్ సైజ్ దేశీయ సీమ మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు మానవి కర్ణాటక వాసులు. మరి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,50,000 అని చెప్తున్నారు మరి. ఫ్రెండ్స్, మరి వీరు మానవి కర్ణాటక వాసులు, వ్యాపారం చేస్తుంటారు. మరి అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి దేశీ సీమ, అలాగే ఇది ఫ్రెండ్స్, మరి సీమ మిక్సింగ్ అయినటువంటి ఎద్దులు అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, మంచి సైజులో ఉన్నాయి. మరి అలాగే వీటి వెనక భాగంలో చూస్తున్నారు. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు, మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మనం చూసారు కదా, ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా ఉంది. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. మీవేనా? మీవేనా? ఏంది కాడి రేటు?
1.15.
1.15. ఫ్రెండ్స్, మరి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 1,15,000, 1,15,000 అని చెప్తున్నారు. మరి ఏమో పళ్ళు మలుపులతో ఉన్నాయా అనేసి?
కడపలు.
కడ మలుపులతో ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి వచ్చారు? బెణకల్. మా ఇది మండల్?
మోక.
మొక్క వారసులు. వ్యాపారమా రైతులా? బాబోతానా మీరు గిల్లలా? ఏం బెదిరిస్తాయా?
లే, లే.
అట్లదేం లేదా? మరి ఈ వారం ఇది ఒకటే, ఇంకేమైనా వేసుకొచ్చారా?
ఇదే.
ఆ జతతో పాటు ఈ జత ఉంది. రైట్. మీ పేరునా?
తిమ్మప్ప.
తిమ్మప్ప. ఇదో మరి ఒకటి పైననే ఫిక్స్ రేట్ అయితే 1.10 లోపల రావచ్చు. కాంటాక్ట్ చేయండి. మరి అన్న కూడా ఫిక్స్ రేట్ చెప్పాడు కదా. మీ నెంబర్ చెప్పండి మొబైల్.
97.
97.
31.
31.
97.
97 మళ్ళా?
50.
50.
15.
15. ఫ్రెండ్స్, మరి ఈ ఆ జత అంటే కదా, మరి ఇంటికాడికి వచ్చి గెలలు కట్టి చూపిస్తారా? చూపిస్తారు. మీ పేరును?
నా పేరు రుద్రప్ప.
రుద్రప్ప. మరి ఇవేం చెప్తున్నా కాడి రేటు?
1.5 చెప్తున్నాను.
1.5. పళ్ళు? అన్నీ వేసినాయి. ఫ్రెండ్స్, మరి ప్రైస్, రేట్ వచ్చేసి 1,05,000. ఇవి కూడా 1,05,000 అని చెప్తున్నారు. మరి అలాగే వీటి కాళ్ళ భాగాలు చూస్తున్నారు. మరి ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా మరి వారి లొకేషన్కి వెళ్ళి కూడా మరి కాంటాక్ట్ చేయండి. మరి నెంబర్ కూడా ఇచ్చారు కదా, మరి తెలుసుకొని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఓకేనా? రైట్. కాళ్ళ భాగాలు చూస్తున్నారు.